బల్దియాను ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నాయి. వాటి నుంచి గట్టెక్కటానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. పన్ను వసూళ్లలో స్పీడ్ పెంచారు. అలాగే బౌన్స్ అవుతున్న చెక్కులపై కూడా దృష్టి సారించారు. చెక్కులు బౌన్స్ అయితే కేసులు నమోదు చేసిన ఫలితం లేకపోవడంతో సరికొత్త ప్లాన్కు శ్రీకారం చుట్టారు బల్దియా అధికారులు. కార్పొరేషన్కు చెల్లించాల్సిన పన్నులను డబ్బు, డీడీ లేదా చెక్కుల రూపంలో చెల్లించే వెసులుబాటుంది. గ్రేటర్ పరిధిలో పద్దెనిమిది లక్షలకు పైగా ఆస్తి పన్ను చెల్లింపుదారులున్నారు. వీరి నుంచి రెండు వేల వంద కోట్ల వరకు ఆస్తి పన్ను రావాల్సి ఉంది. అయితే ఈ ఏడాది ఒక వెయ్యి తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయలు వసూలైంది. ఇక ట్రేడ్ లైసెన్స్ల ద్వారా ఇప్పటికే నలభై ఎనిమిది కోట్ల వరకు ఆస్తి పన్ను వసూలు చేశారు అధికారులు. బిల్ కలెక్టర్ల ద్వారా వసూలైన ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల పన్నుల్లో నలభై శాతం చెక్కుల రూపంలో వచ్చాయి. ఇంతవరకు బాగానే ఉన్నా జీహెచ్ఎంసీకి వస్తున్న చెక్కులు కొత్త చిక్కులు తెస్తున్నాయి. వందలాది చెక్కులు బౌన్స్ అవుతున్నాయి. ప్రతి ఏటా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయల విలువైన చెక్కులు బౌన్స్ అవుతున్నాయి. ఈ చెక్కుల ద్వారా వచ్చిన ఆదాయం సరైన సమయంలో ఖజానాకి రాకపోగా మళ్లీ పన్ను చెల్లింపుదారుల చుట్టూ అధికారులు ప్రదక్షిణలు చేయాల్సి వస్తుంది. పదేళ్ల క్రితం డిప్యూటీ కమిషనర్లు, ఫైనాన్స్ సెక్షన్ అధికారులు కలిసి బ్యాంకులో వాటిని డిపాజిట్ చేయడంతో పాటు అవి బౌన్స్ అయితే వెంటనే వాటిపై లీగల్ నోటీసులు పంపి అవసరమైన చర్యలు తీసుకునేవారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు కనిపించడం లేదు. ఈ ఏడాది మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు చెక్కుల రూపంలో వచ్చినట్లు తెలుస్తోంది. ప్రతి సర్కిల్ పరిధిలో దాదాపు పది కోట్ల వరకు చెక్కుల రూపంలో ఆదాయం వచ్చింది. ఈ చెక్కుల చిక్కుల నుంచి తప్పించుకోవటానికి GHMC అధికారులు సరికొత్త ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ ఆర్థిక సంవత్సరం నుంచి ఆన్లైన్, మీసేవ, క్యాష్ రూపంలో ట్యాక్సులు తీసుకోవాలని ప్రణాళికలు రచిస్తున్నారు. మొత్తానికి బ్యాలెన్స్ లేకున్న చెక్కులిచ్చి తప్పించుకునే సంప్రదాయానికి ఇక చెక్ పడుంది.